Prapancha Rahasyalu ఛానల్ని Subscribe చేసిన ప్రతి ఒక్కరికి మనస్ఫూర్తిగా thanks చెప్పుకుంటున్నాను. అలాగే Subscribe చేయబోయే వాళ్ళకు కూడా thanks చెప్పుకుంటున్నాను. ఈరోజు మనం తీసుకునే టాపిక్ Hasthinapuram. ఈ పేరు వినగానే ఎక్కడో Mahabharata గుర్తు వచ్చి ఉంటుంది. అవును, Mahabharata లో పేర్కొనబడిన Hasthinapuram గురించే ఈరోజు మనం చెప్పుకుంటున్నాం. ఇక ఆలస్యం చేయకుండా టాపిక్లకు వెళ్దాం. Hasthinapuram Mahabharata ం నందు పేర్కొనబడిన ఒక పట్టణం. ప్రస్తుతం ఇది Uttar Pradesh లోని మీరట్ జిల్లాలో ఉంది. ఢిల్లీ నుండి 110 కిలోమీటర్లు, మీరట్ నుండి 37 కిలోమీటర్ల దూరంలో ఉంది. పురాణాల కాలమునందు Hasthinapuram కురువంశపు రాజుల రాజధానిగా ఉండేది. Mahabharata లోని సంఘటనల్లో చాలా వరకు హస్తినాపురమునందునే జరిగాయి. హైందవ గ్రంథాలలో దీని మొదటి ప్రస్తావన చంద్రవంశపు రాజైన భరతుని రాజధానిగా వస్తుంది. ఇక హస్తినాపురంలోని 10 ఇంపార్టెంట్ విషయాల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. నెంబర్ 1, శకుంతల దుష్యంతుల కుమారుడైన భరతుడు హస్తినాపురాన్ని రాజధానిగా చేసుకున్నట్లు పురాణ కథనాలు వివరిస్తున్నాయి. Asoka చక్రవర్తి మనుమడైన సంప్రాతి చక్రవర్తి తన పరిపాలనా సమయంలో ఇక్కడ అనేక దేవాలయాలు నిర్మించాడు. అయినప్పటికీ ప్రస్తుతం ఆ స్తూపాలు మరియు ఆలయాలు శిథిలమయ్యాయి. నెంబర్ 2, Hasthinapuram పరిశోధనలలో Mahabharata కథనానికి సంబంధించిన వస్తువులు బయటపడలేదు. అయినప్పటికీ ఇక్కడ లభించిన సెరామిక్ పాత్రలు గంగానది తీరానికి వచ్చి స్థిరపడిన ఆర్యుల కాలం నాటివని భావిస్తున్నారు. నెంబర్ 3, మొఘలులు హిందుస్థాన్ ప్రవేశం సమయంలో Hasthinapuram బాబర్ చేత ఆక్రమించబడింది. ఆ సమయంలో ఆలయాలు మరియు స్తూపాలు ఫిరంగులతో ధ్వంసం చేయబడ్డాయి. ఆంగ్లేయుల కాలంలో Hasthinapuram గుజ్జర్ రాజా నామ్సింగ్ పాలనలో ఉంటూ వచ్చింది. ఆయన పరిపాలనా కాలంలో Hasthinapuram పరిసర ప్రాంతాలలో పలు ఆలయాలు మళ్లీ నిర్మించబడ్డాయి. నెంబర్ 4, బులంద్ షహర్. Uttar Pradesh రాష్ట్రంలో బులందర్ షహర్ జిల్లాలో ఉన్న ఒక నగరం. అంతేకాదు పరిపాలక రాజధానిగా కూడా ఉంది. ఈ ప్రాంతంలో Mahabharata కాలం నాటి వారసత్వ మూలాలను కూడా కనుగొన్నారు. ఇక్కడ నిర్వహించిన అనేక త్రవ్వకాలలో దొరికిన పురాతన నాణేలు మరియు కళాఖండాలు ప్రస్తుతం లక్నో మ్యూజియంలో సంరక్షించబడుతున్నాయి. నెంబర్ 5, Hasthinapuram. ఈ నగరంకు కురువంశానికి మూల పురుషుడైన హస్తి చేత స్థాపించబడిందని Mahabharata వివరిస్తుంది. ఈ నగరాన్ని గజపూర్, నాగపూర్, ఆశందివత్, బ్రహ్మస్థల్, శాంతినగర్ మరియు కుంజర్పూర్ అనే పురాణాలలో వర్ణించబడింది. నెంబర్ 6, 2001 గణాంకాలను అనుసరించి Hasthinapuram జనసంఖ్య 21,248. ఇందులో పురుషుల శాతం వచ్చేసి 53% అవగా స్త్రీల శాతం 47%. Hasthinapuram అక్షరాస్యత శాతం 68. జాతీయ అక్షరాస్యత శాతం అయిన 59.5% కంటే ఇది అధికంగా ఉంది. జనసంఖ్యలో 15% 10 సంవత్సరాల కంటే పిన్న వయస్కులు ఉన్నారు. నెంబర్ 7th point, బాగా ప్రసిద్ధి చెందిన ఆలయాల విషయానికి వస్తే శ్రీ దిగంబర్ జైన మందిరం, కైలాస మందిరం, Jambudweep, శ్రీ శ్వేతాంబర్ జైన ఆలయం, Hastinapur శాంక్చురీ, హిస్టారికల్ బాయి ధరం సింగ్ గురుద్వార్ ఇవి చాలా ప్రసిద్ధి చెందిన ఆలయాలు. నెంబర్ 8, మధ్యయుగ కాలంలో బాబర్ భారతదేశంపై దండెత్తినప్పుడు Hasthinapuram పైన కూడా దాడి జరిగింది. దేవాలయాలపై ఫిరంగులు గురిపెట్టబడ్డాయి. తదనంతరం కాలంలో గుజ్జర్ కులస్తుడైన రాజా నయన్ సింగ్ నాగర్ హస్తినాపురాన్ని పరిపాలించాడు. ఇతని హయాంలోనే Hasthinapuram మరియు పరిసర ప్రాంతాల్లో దేవాలయాలు తిరిగి నిర్మించబడ్డాయి. నెంబర్ 9, Asoka చక్రవర్తి మనవడైన సంప్రాతి చక్రవర్తి తన పరిపాలనా సమయంలో ఇక్కడ అనేక దేవాలయాలు నిర్మించాడు. అయినప్పటికీ ప్రస్తుతం ఆ స్తూపాలు మరియు ఆలయాలు శిథిలమైపోయాయి. చివరి పాయింట్ 10వ పాయింట్, ఇక్కడి సమీప ప్రదేశాల గురించి చెప్పాల్సి వస్తే బులంద్ షహర్, నోయిడా, సహరన్పూర్, మొరాదాబాద్, అలీఘర్, బరేలీ, మధుర, బృందావన్, పిలికిత్, ఆగ్రా, ఫతేపూర్ సిక్రీ, దుద్వా మీరట్, ఇక చివరిగా గోవర్ధనగిరి. ఈ గోవర్ధనగిరి భాగవతంలో ప్రస్తావించబడిన ఒక పర్వతం పేరు. దీనిని హిందువులు పవిత్రంగా భావిస్తారు. ఇది ప్రస్తుతం బృందావనం పట్టణానికి సమీపంలో ఉంది. గోవర్ధనం అనగా గోవుల్ని, వర్ధనం అనగా వృద్ధి చేయడం అని అర్థం. శ్రీకృష్ణుడు యుద్ధకాలంలో ఉండగా ఒకసారి దేవేంద్రుడు యాదవులపై కోపించి కుండపోతగా వర్షం కురిపించాడు. అప్పుడు వారు శ్రీకృష్ణుని వేడుకొనగా తన చిటికెని వేలితో ఆ పర్వతాన్ని ఎత్తితే వారంతా ఆ వర్షం తగ్గే వరకు దాని నీడన తలదాచుకుంటారు. కృష్ణుని మరియు వైష్ణవ భక్తులు ఎక్కువగా ఈ ప్రాంతంలోనే ఉన్నారు. నేను అందించిన ఈ 10 పాయింట్స్ మీకు నచ్చి ఉంటాయి అని నేను అనుకుంటున్నాను. మీరు నాకు ఏవైనా సలహాలు ఇవ్వాలి అనుకుంటే దయచేసి మా మెయిల్ ఐడికి మెయిల్ చేయవచ్చు, లేదా కామెంట్ రూపంలో చెప్పచ్చు. మా మెయిల్ ఐడి telugumojo1@gmail.com. అలాగే ప్రపంచ రహస్యాలు ఛానల్కు సంబంధించిన ఫేస్బుక్ పేజ్ లింకు ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉంటుంది. క్లిక్ చేసి లైక్ కొట్టండి. ఎందుకంటే మేము ఫేస్బుక్ పేజ్లో లైవ్లోకి రావాలని అనుకుంటున్నాం. మీరు ఆ రోజు మమ్మల్ని ఏవైనా ప్రశ్నలు అడగాలంటే ఆ రోజు లైవ్లోనే మీరు అడగచ్చు. ఆలస్యం ఎందుకు, ప్రపంచ రహస్యాల ఫేస్బుక్ పేజీని లైక్ కొట్టి అలాగే ప్రపంచ రహస్యాల ఛానల్ని Subscribe చేయండి. వీడియో కింద మీ కామెంట్ పెట్టడం మాత్రం మర్చిపోకండి ప్లీజ్.